Smart sound.
కట్టే రోజులు ఎంతో దూరంలో ఉండవు, జాగ్రత్త అని మాత్రం మేము హెచ్చరిక చేస్తాం. రోజులుగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఒక వివాదం నలుగుతూ ఉన్నది. సరే, నిన్న యనమల రామకృష్ణుడు గారు అట్లాగే ముఖ్యమంత్రి పేషీ నుంచి కూడా ఒక ప్రకటన వెలువడి అదేం లేదు, అసలు మాకు ఆలోచన లేదు అనేసి తేల్చేసినారు. ఏమంటే 30 సంవత్సరాల సర్వీసు అయిన తర్వాత ఉద్యోగ యొక్క పర్ఫార్మెన్స్ కనుక బాగలేకపోతే ఆ ఉద్యోగిని కంపల్సరిగా రిటైర్మెంట్ చేయించాలనేటువంటి ఒక ప్రయత్నము రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతుందని, దానికి సంబంధించినటువంటి డ్రాఫ్ట్ జీవో కూడా విడుదల అయినట్టుగా పత్రికల్లో వచ్చింది. జీవో కాపీ కూడా వేశారు. అట్లాగే గ్రామీణ అభివృద్ధి శాఖకు సంబంధించినటువంటి కింది వరకు కూడా ఆదేశాలు పోయి ఉద్యోగుల యొక్క వివరాలు అవన్నీ కూడా సేకరిస్తున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కానీ యనమల రామకృష్ణుడు గారు కానీ పైకి చెప్పినంత మాత్రాన ఇది సమస్య పోయిందని మేము అనుకోవడం లేదు. ఎందుకంటే అసలు మాకు ఆలోచన లేదు. ఆలోచన లేకపోతే ఎందుకు ఈ ప్రయత్నం జరిగింది? ఆలోచన లేకపోతే డ్రాఫ్ట్ జీవో ఎట్లా వస్తుంది? యనమల రామకృష్ణుడు గారు అంటున్నారు మేము సంతకం చేస్తే కదా జీవో అయింది. సంతకం చేస్తేనే జీవో అయింది ఎవరికైనా తెలుసు. కానీ డ్రాఫ్ట్ జీవో ఒకసారి తయారైతే సంతకమైన మరుక్షణం ముఖ్య కార్యదర్శి పేరుతో జీవోగా విడుదలవుతుంది. ఇప్పుడేమంటే కన్నంలో దొంగ దొరికిపోయినట్టుగా దొరికిపోయినారు కాబట్టి పత్రికల్లో ఇప్పుడు సమర్థించుకున్నారు, లేదది మా ఆలోచన లేదని. లోకేష్ బాబు గారు చాలా సందర్భాల్లో ఆయన చెప్పింది ఏమంటే లేబర్ లా రిఫార్మ్ జరగాలి, లేబర్ రిఫార్మ్ జరగాలి, ఎంప్లాయీస్లో రిఫార్మ్స్ రావాలి అనేటువంటిది ఆయన కమిట్మెంట్ మాటి మాటి చెప్తున్నాడు. ఇది గ్రామీణ అభివృద్ధి శాఖలోనే జరిగిందంటే యాదృచ్ఛికంగా ఏదో జరిగిందని మేము అనుకోవడం లేదు. లోకేష్ బాబు గారికి తెలియకుండా ఈ ప్రయత్నం జరుగుతుందని నేను అనుకోవడం లేదు. మరి లోకేష్ బాబు గారు ఇంతవరకు నోరు మెదపలేదు. ఆయన శాఖలో ఈ ప్రయత్నాలు జరుగుతుంది, ఆయన ఇంతవరకు మాట్లాడలేదు. యనమల రామకృష్ణ గారు మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు, ఎందుకు లోకేష్ బాబు గారు మాట్లాడరు? మరి ఆయనకు తెలియకుండా అధికారులు ఒకవేళ చేసినారా? ఆయనకు తెలియకుండా, మంత్రికి తెలియకుండా అధికారులు చేస్తే ముందు సస్పెండ్ చేయండి అధికారుల్ని. ఆ రకంగా మీరు చేయడం లేదంటేనే మీలో దురాలోచన ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈ ప్రభుత్వం మీద మేము ఆరోపణ చేస్తున్నామంటే, ఇప్పుడు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్లో 279 జీవో విడుదలైందండి మున్సిపాలిటీస్లో. 279కి వ్యతిరేకంగా గత సంవత్సర కాలంగా మేము కొట్లాడుతున్నాం. 279 ఏం చెప్తుంది? 279లో వర్కర్స్కి అవుట్సోర్సింగ్ ఉండదు, టోటల్.